Hello friends, welcome to Sri Ruchi Vlogs. నేను మీ లావణ్య. ఈరోజు వీడియోలో పెసర్లతో వడలు ఎలా చేసుకోవాలో చూపిస్తారు. చాలా టేస్టీగా ఉంటాయి, అలాగే హెల్దీ కూడా. చూడండి, టమాటా కచప్తో అయినా లేకపోతే చట్నీలో అయినా తింటే సూపర్ టేస్ట్ అనమాట. ఈ వడల్ని ఎలా చేసుకోవాలో నేను చూపిస్తాను. అందుకని ముందు ఎవరైనా ఫస్ట్ నా ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. నేను ఏ వీడియో పెట్టినా ఫస్ట్ నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది అనమాట. ముందుగా పెసర్ని బాగా నానబెట్టేసుకొని కొంచెం మొలకలు వచ్చేదాకా పెట్టుకొని, లేకపోతే పచ్చివి అలాగనే వేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ వేసేసుకొని ఇందులో పచ్చిమిర్చి, అల్లం, తెల్లగడ్డలు, ఎర్రగడ్డలు, అలాగే కొంచెం జీలకర్ర వేసుకొని మిక్సీ పట్టేసండి. టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కట్ చేసి కూడా వేసుకోవచ్చు, కట్లెట్స్ లాగా కూడా చేసుకోవచ్చు అనమాట. నేను వడలు ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇదంతా మిక్సీ పట్టేసుకొని ఒక మిక్సింగ్ బౌల్లో వేసేసుకోండి. ఇది ఇప్పుడు పక్కన పెట్టేసుకొని అదే మిక్సీ జార్లో ముందుగానే కొంచెం మొలకలు ఎత్తుకున్న పెసర్ని వేసి కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోండి. మరి నున్నగా అంటే కొంచెం లూజ్గా అయిపోతుంది, వడలు సరిగా రావు. ఇలా మిక్సింగ్ బౌల్లో వేసేసుకోండి ఈ పెసర్ని కూడా. చూడండి, ఇందులో కొంచెం బొంబాయి రవ్వ వేసుకోండి. ఉట్టిదే వేసుకోవడం వల్ల విరిగిపోయినట్టు అయిపోతుంది అనమాట. బొంబాయి రవ్వ వేసుకుంటే విరిగిపోకుండా ఉంటుంది. ఇందులో కొంచెం సాల్ట్, పెప్పర్ పౌడర్ వేసుకుంటే, ఆల్రెడీ పచ్చిమిర్చి వేసి మనం మిక్సీ పట్టుకున్నాం కాబట్టి మిరపొడి వేయట్లేదు, మీకు కావాలనుకుంటే వేసుకోవచ్చు. ఇదంతా బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు వడలు వేసుకోవడానికి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని కొంచెం బాగా బాయిల్ అవ్వనివ్వండి. ఈ వడలు వేసేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోండి, హై ఫ్లేమ్లో పెట్టుకోకండి. బాగా వేడైతే మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని వేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకున్నారంటే పైనే కొంచెం కలర్ చేంజ్ అయిపోతుంది, లోపల కుక్ అవ్వదు, పచ్చిగా ఉంటుంది అనమాట. చూడండి, ఇలా కొంచెం జారుడుగా ఉన్నా పర్లేదు, మరీ జారుడుగా ఉంటే మనకి వడలు సరిగా రావు. ఇలా వేసిన తర్వాత రెండు పక్కలను బ్రౌనిష్ కలర్ వచ్చిన తర్వాత తీసి ప్లేట్లో సర్వ్ చేసేసుకోవడమే. చాలా సింపుల్ అండి, హెల్దీ కూడా. పిల్లలకి ఇలాంటి వడలు చేసి పెట్టండి. చూడండి, మధ్యలో హోల్ ఎందుకు పెడతామంటే వడలు బాగా కుక్ అయిపోతుంది, క్రిస్పీగా కూడా ఉంటుంది. మనం రవ్వ వేసుకున్నాం కాబట్టి కొంచెం క్రిస్పీగా వడలు విరిగిపోకుండా ఉంటుంది అనమాట. ఈ టిప్ మీరు యూజ్ చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా రెండు పక్కల బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోండి. చూడండి, బబుల్స్ లాగా ఉంది కదా, అవి ఎంత తగ్గిపోయిన తర్వాత ఎత్తేసుకోవచ్చు. చూడండి, లోపల బాగా కుక్ అయింది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వేడి వేడిగా తినండి. మధ్యలో టమాటా కెచప్ అయినా లేకపోతే చట్నీ అయినా పెట్టుకొని కొంచెం ఆనియన్స్, కొత్తిమీర, నిమ్మరసం పిండుకొని కొంచెం పెప్పర్ పౌడర్ అయినా వేసుకొని లేదా మిరప్పొడి వేసుకొని తింటే సూపర్ టేస్ట్ అనమాట. మీరు కూడా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో తప్పకుండా కమెంట్ చేయండి. అలాగే వీడియో అయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. హెల్దీ స్నాక్స్ ఇలా తయారు చేసుకోండి, కట్లెట్స్ లాగా కూడా చేసుకోవచ్చు అనమాట. టమాటా కెచప్తో చాలా బాగుంది, ట్రై చేయండి.